ప్రవీణ్ గారు
నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి.
గొర్రె ఉంది, గొర్రె.
కానివ్వండి.
అలా చెప్పండి, నేను ప్రవీణ్ మాట్లాడుతున్నానండి. మీరు ఒకటేమైనా ఫోన్లు చేస్తూనే ఉన్నారు, మేమైతే వేరే వర్క్లో బిజీగా ఉన్నామండి. చెప్పండి, ఇంతకు మీ సమస్య ఏంటి?
చాలా ఫోన్ ఏం చేయలేదు, మూడు సార్లు ఏమో చేశాను. మీరు చాలా
నేను మళ్ళీ ఇందాక కూడా 5 సార్లే ఉంది, నేను కట్ చేస్తున్నాను, మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. నేను ఇక్కడ బయట వేరే పొజిషన్లో ఉన్నానండి, బయట వేరే దగ్గర సువార్త పరిచయం చేస్తున్నాను. వేరే వాళ్ళ క్రైస్తవుల ఇంట్లోకి వచ్చి వాళ్ళ ఇంటికి నిజమైన ధర్మం ఏదని చెప్పి వాళ్ళని హితబోధ చేసి వాళ్ళ గర్వాసులు చేస్తున్నాను. ఆ పనిలో బిజీగా ఉన్నాను. ఆ టైంలో మీరు ఫోన్ చేశారు, ఇప్పుడు అయిపోయింది, బయటకు వచ్చాను. సరే చెప్పండి, చెప్పండి, అంటే ఏంటండి?
సరే, నేను అర్థం చేసుకున్నాను. ఇప్పుడు మరి ఇప్పుడు మాట్లాడొచ్చా ఒక పావు గంట?
పర్లేదండి, మాట్లాడచ్చు. నేను పక్కకు కారు సైడ్ కాపి ఒక చోట దగ్గరకు వచ్చి కూర్చొని మీకోసమే టైం స్పెండ్ చేసి మాట్లాడుతున్నాను అనమాట.
రికార్డ్ చేస్తే చేసుకోండి.
ఓకేనండి.
ఇది ఇప్పుడు ఏ దేవుని నమ్మాలండి? యేసు ప్రభువుని నమ్మాలా, హిందూ ధర్మాన్ని నమ్మాలా?
అంటే అసలు యేసుప్రభు దేవుడు కాదండి, యేసుప్రభు దేవుడు కాదు. మా సిద్ధాంతం ఏంటంటే యేసుప్రభు మన భారతదేశానికి సంబంధించిన వాడు కాదు, ఆయన ఇజ్రాయేలీల వారి కోసమే వచ్చాడు అని బైబిల్ చాలా స్పష్టంగా చాలా చోట్ల ఉంది. ఆయన ఇజ్రాయేలీలకు సంబంధించిన దేవుడు, అది ఆ బైబిల్ మొత్తం ఇజ్రాయేలీకి చెప్పింది. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఏ దేవుణ్ణి నమ్మినా నమ్మక, అదే నేను చెప్తాను కదా, నేను చెప్తాను.
ఇప్పుడు దేవుడు అంటాడు, దేవుడు అంటాడు ఇప్పుడు అంత ప్రపంచాన్ని అంత వ్యాపింపజేస్తేనే దేవుడు కాదు. ఏ మూలకి ప్రపంచం
ప్రపంచం మొత్తంలో ఆయనది తగ్గిపోతుందండి. ఇప్పుడు ఆయన నమ్మేటోళ్ళు, ఆయన చర్చిలు అన్ని కూడా క్లోజ్ అయిపోతున్నాయి చాలా చోట్ల కూడా. ఈయన దేవుడు అన్ని కాదని చెప్పేసి ఆ క్రైస్తవులే బుక్స్ కూడా రాశారు. చాలా మంది క్రైస్తవంలో నాస్తికత్వం విపరీతంగా పెరిగిపోతుంది. చాలా చోట్ల చర్చిలన్నీ కూల్ చేసి బార్ రెస్టారెంట్ మారిపోతున్నాయి, మొత్తం కూడా తీసేస్తున్నారు అది. అంటే మాది ఏంటంటే మా ఫిలాసఫీ ఒకటండి,
తీసేస్తున్నారు. కొత్తవి కూడా వస్తున్నాయి. మీరు తీసేస్తున్న 10 తీసేస్తే 100 చర్చలు వస్తున్నాయి.
ఎక్కడ లేవులేండి, ఏదో మన ఇండియాలోనే తెలుసో తెలియక కట్టుకుంటున్నారు కానీ
అట్లా అర్థం కాదు.
అట్లా అనుకోకపోతే మళ్ళీ అంటే మా ఉద్దేశం ఒకటండి,
కానీ మీరు ఆదర్శంగా ఇప్పుడు నేనేమంటున్నాను, ఆదర్శంగా యేసు ప్రభుని తీసుకోవాలా, ఎవరిని? హిందూ ధర్మం ప్రకారం కృష్ణుడు.
యేసుప్రభు ఆదర్శంగా దిగితే తీసుకుంటే నువ్వు మద్యం తాగాల్సి వస్తుంది. ఆయన యేసుప్రభు తాగుబోతాడు, వ్యభిచారం చేసేటోడు, అంతా వ్యభిచారంలో పుట్టాడు.
ఇప్పుడు శ్రీకృష్ణుని తీసుకున్నాం అనుకోండి మనము.
శ్రీకృష్ణుడు తీసుకోమని నేను చెప్పేదే మీకు, నేను శ్రీకృష్ణుని గురించి నేను చెప్పినా తీసుకోమని చెప్పాను. మాది ఏంటంటే ఏ దేవుణ్ణి నమ్మినా ఏ దేవుణ్ణి నమ్మకపోయినా నీతిగా నిజాయితీగా ధర్మబద్ధంగా జీవించండి. పాపం చేసే ద్వారా వచ్చే పాపకర్మలు, పుణ్యం ద్వారా వచ్చే పుణ్యకర్మలు. సో ఏ కర్మలైనా మనం అనుభవించాలి, కర్మ సిద్ధాంతం అని ఒకటి, ఇది ఫిలాసఫీ ఫాలో అవ్వండి అని మేము చెప్తామంతే.
ఇప్పుడు నేను ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరి డబ్బులు తీసుకోవట్లేదు. నేను యేసు ప్రభువుని నమ్ముతాను. అప్పుడు నాకేమి తప్పదు కాదు.
నమ్ముకోండి, నీ ఇష్టం, నువ్వు నమ్ముకో. నువ్వు నరకానికి వెళ్తా అంటే నేనేం చేయలేను కదా. సరే మీ ఇష్టం, మీరు నమ్ముకోండి. మీరు నాకు ఫోన్ చేశారు కాబట్టి నేను అడుగుతున్నాను. నేను మీకు ఫోన్ చేసి బాబు ఇట్లా నమ్మొద్దని చెప్పి నేను నీకు చెప్పలేదు కదా.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా నా వీడియోలు చూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నన్ను వాళ్ళ ఇంటికి నన్ను వాళ్ళు ఆహ్వానించుకున్నారు. ఫ్రెండ్ గారు మీరు మా ఇంటికి రండి, మా ఊరికి రండి, మేము మీరు మీటింగ్ పెడతామని వాళ్ళు పిలిచారు. కాబట్టి నేను వెళ్ళాను, నేను నమ్మే సిద్ధాంతం గురించి చెప్పాను. వాళ్ళు విన్న వాళ్ళు వింటారు, వినని వాళ్ళు మేము వదిలేస్తాం.
మీరు మళ్ళీ ఇప్పుడు మీరు నమ్మే సిద్ధాంతం గురించి చెప్పారన్నారు, ఏ సిద్ధాంతం గురించి చెప్పారు?
అదే నేను నమ్మేది ఏంటంటే ఏ దేవుని నమ్మినా నమ్మకపోయినా పాపం ద్వారా వచ్చే పాపకర్మలు, పుణ్యం ద్వారా వచ్చే పుణ్యకర్మలు అనుభవించాలి, ధర్మబద్ధంగా నీతిగా నిజాయితీగా జీవించాలి.
నాకు అది చెప్పండి.
నువ్వు పెళ్ళి అయితే నీ భార్యకు విధేయగా ఉండు, పిల్లలు ఉంటే నీ తండ్రి కర్తవ్యాన్ని నిర్వర్తించు, మీ అమ్మ నాన్న పుట్టిన రుణం తీర్చుకో, తోటి వారితో మంచిగా ఉండు, అంతే చాలు. ఈ ప్రకృతిని అర్థం చేసుకో. ఎందుకంటే దేవుడు ఎవరు, ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది, వీటన్నిటి గురించి ఆలోచించుకుంటే టైం వేస్ట్ అవుతుంది.
నేను యేసు ప్రభువుని నమ్ముకొని కూడా హిందూ ధర్మాన్ని కూడా పాటిస్తున్నాను. దానివల్ల నేనేమంటున్నా అంటే ఇప్పుడు హిందూ ధర్మం ప్రకారము ఏ దేవుడు ఆదర్శంగా
మీరు నరకానికి వెళ్తారండి. మీరు హిందూ ధర్మాన్ని ఎట్లా పాటిస్తారు? ఇతర దేవుళ్ళను ధ్వంసం చేయండి, కూల్చండి, ఆక్రమించండి, మీరు అన్యుల వల్ల పోలి ఉండరాదు, అన్యులకు విగ్రహాలు కల్పించిన పలహారాలు తీసుకోకూడదు. అసలు ఇతర దేవుళ్ళ మీద విపరీతమైన ద్వేషము, అంటరాంతనం అంతా బైబిల్లోనే ఉంటుంది. అది.
సరే సార్, ఓకే సార్.
నేనేమంటున్నా అంటే హలో, వేరే వాళ్ళు ఎవరు వచ్చారండి?
చెప్పండి చెప్పండి సార్. సార్ నా పేరు చెప్పండి. చెప్పండి సార్, చెప్పండి సార్. హలో, చెప్పండి సార్.
హలో, వాయిస్ మారింది, ఎవరండి?
అదే అది ప్రవీణ్ గారు పని ఉందని వెళ్ళారండి, మీరు మీతో మాట్లాడమన్నారు. చెప్పండి సార్, ఏం కావాలండి మీకు?
అదేనండి, ఇప్పుడు మీరు యేసు గురించి మీరు వ్యతిరేకిస్తున్నారు కదా, నేనేమంటున్నా అంటే ఏది మంచి ఉంటే అది తీసుకుంటాను. యేసు ప్రభులో మంచి ఉంటే ఇప్పుడు ఆదర్శంగా ఎవరు తీసుకోవాలి?
అవునండి,
యేసు ప్రభుని తీసుకోవాలా, కృష్ణుని తీసుకోవాలా?
మీ ఇష్టం అండి. మీ ఇష్టం సార్, అది మేము ఇదే తీసుకొని మేము ఏం చెప్పం కదా.
ఇప్పుడు శ్రీకృష్ణుడు తీసుకుంటే మహాభారత ప్రకారంగా ద్రౌపది ఐదుగురిని పెళ్ళాడింది. మరి నేను కూడా మీరు ఐదుగురిని పెళ్ళాడొచ్చా?
మీ ఇష్టం సార్, మీకు ఓపిక ఉంటే మీరు ఆడుకోండి. 5 కాదు 50 మందిని ఆడుకోండి సార్, మాకేం ఇబ్బంది లేదండి.
తప్పు కదా, అది తప్పు కదండి.
ఎందుకు తప్పని మీరు తెలిసినప్పుడు మరి ఎలాగంటున్నారండి 5గురిని నేను తీసుకుంటానని?
మన హిందూ ధర్మం
మీరు ఎలా అంటున్నారు తప్పు అయినప్పుడు మరి?
మన దాన్ని ఎట్లా సమర్థిస్తున్నారు?
కాదండి, మీరే అంటున్నారు కదా, నేను వద్దన్నాను, నేను తీసుకోవద్దన్నాను, మీరేంటి నేను తీసుకుంటా అంటున్నారు. మరి నేనేం లేదయ్యా నువ్వు తీసుకోవద్దయ్యా అని అంటానికి నాకేం హక్కు ఉంది? నేను తీసుకుంటా తీసుకుంటా అన్నప్పుడు తీసుకోండి. మీరే అన్నారు కదా నేను తీసుకుంటానని.
మరి ఆ తప్పు అనేది హిందూ ధర్మంలో రాయకూడదు కదా.
ఎవరు చెప్పారు తప్పని నీకు? నువ్వు కాదండి, మీరు ఏమన్నారండి?
మీరే అంటున్నారు. మీకు బలం ఉంటే మీరు చేసుకోండి, మీకు బలం ఉంటే మీరు ఐదుగురిని పెళ్లి చేసుకోమన్నారు.
కాదండి మీరే, అవునండి. అప్పుడు కాదు సార్, ఇప్పుడు సరే సార్ మీరు చూడండి సార్, ఒకటి వినండి సార్.
ద్రౌపదిని ఆదర్శంగా తీసుకొని ఐదుగురిని పెళ్లి చేసుకోమన్నారు.
ఇప్పుడు ద్రౌపది అనేది దేవత కాదు, మేము ఎవరు ఆమె ఒక దేవతగా మేమేమి కొలవండి. ఆవిడ యాజ్ఞవల్కి అనేసి ఆవిడ యజ్ఞంలోంచి పుట్టింది ద్రుపదుడికి దుష్టద్యుమ్నుడు అని ఆయన చెప్పేది వినండి సార్, మొత్తం వినండి, మొత్తం స్టోరీ విన్న తర్వాత అప్పుడు మీరు నిర్ణయించుకోండి.
అవునండి. పిడుగులు పడితే అర్జున కృష్ణ ఫాల్గుణ అంటాం. అర్జునుడు అంటే ద్రౌపది భార్య భర్తే కదా.
అవును అవును, అర్జునుడు భర్తే కాదని ఎవడన్నాడు?
అప్పుడు ద్రౌపదిని కూడా మనము ఆరాధించినట్టే కదా.
ఆదర్శం ఎవరు ఆదరిస్తున్నారండి? ఎవరు? మేమైతే ఆదరించట్లేదు, మీరు ఆదరిస్తున్నారేమో కానీ. ఇప్పుడు అది ఇతిహాసం అండి, అది ఇతిహాసం, ఇలా జరిగింది అని చెప్తుంది మహాభారతం.
అంటే
తెలుసా మీకు? అది ఒక అది మహాభారతం అనేది ఒక ఇతిహాసం.
మరి
పూర్వం భారతదేశంలో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఇలా జరిగిందిరా బాబు, దాంట్లో ఏమేమి మంచి ఉన్నాయి, ఏమేమి చెడు ఉన్నాయి అని అన్ని చెప్పారు. మీకు ఇష్టం ఉన్నాయి మేము తీసుకుంటాం. మేము ఎవరం కూడా ద్రౌపదికి ఎక్కడైనా గుళ్ళు కట్టి దేవతలాగా పూజిస్తున్నారా? అర్జునుడికి ఏమైనా గుళ్ళు కట్టారా? లేకపోతే ధర్మరాజుకి, భీముడికి?
శ్రీకృష్ణుడు మరి మన శ్రీకృష్ణుడికి
నాకు కృష్ణుడు భగవంతుడు అండి, కృష్ణుడు భగవంతుడు అండి.
మన శ్రీకృష్ణుడు 2000 గోపికలు చేసుకుంటే నేను కూడా ఒక 100 మందిని పెళ్లి చేసుకోవచ్చా?
2000 2000 కాదండి బాబు. సార్ మీకు తెలిస్తే కరెక్ట్ చెప్పండి, లేకపోతే నేను చెప్తాను సార్. కృష్ణుడికి 8 మంది అష్టభార్యలు ఉన్నారండి.
600.
16,000 మంది రాజపుత్రుల్ని పుత్రికల్ని ఆయన పెళ్లి చేసుకున్నాడు.
అవునండి. ఇప్పుడు ఆయన అందగాడు కాబట్టి రాముని అవతారంలో చేసుకోలేకపోయాడు కాబట్టి
ఆయన అందగాడు కాదండి, ఆయన అందగాడు కాదండి, ఆయన కృష్ణుడు నల్లగా ఉంటాడు, ఆయన జగన్మోహనాకారుడు, అందగాడు అనకూడదు మనం. ఈ జగత్తునే మోహింపేటట్లు చేస్తాడు ఆయన. అర్థమైందండి?
ఇప్పుడు
ఆయన చేసేది లీలండి.
ఆదర్శంగా శ్రీకృష్ణుడు తీసుకోవాలంటే మరి నేను కూడా 2-3 పెళ్లిళ్ళు చేసుకోవచ్చా అని అడుగుతున్నాను.
తీసుకోవచ్చండి, తీసుకోవచ్చు, చేసుకోవచ్చండి. కానీ శ్రీకృష్ణుడు ఇంకోటి కూడా చేశాడండి. మరి అది కూడా మీరు చేయగలిగితే మీరు ఇది కూడా చేయొచ్చు. కృష్ణుడు 7 ఏళ్లప్పుడే గోవర్ధనగిరిని చిటికెన వేలు మీద లేపాడు సార్. మరి మీరు లేపగలరైతే మీరు కూడా 16,000 మందిని చేసుకోవచ్చండి. మీరు లేపగలుగుతారా?
ఇది కలికాలం కదండి. ఇప్పుడు ఆదర్శంగా తీసుకోమంటున్నాను.
అదే మరి అదే అండి, అదే మీ కలికాలం కాబట్టి మీరు కలికాలంలో రూల్స్ ప్రకారం మీరు బతకాలి. కలికాలంలో రాజ్యాంగం అనేది మనకు ఒకటి ఉంది, దాని ప్రకారం మీరు బతకండి. మరి లేదు నేను కృష్ణుడిలాగా చేస్తా అంటే ఇది కూడా చేయాలి. మీరు గోవర్ధనగిరిని చిటికెన వేలు మీద కూడా ఎత్తాలి. మీరు
రాజ్యాంగం అంటే మళ్ళీ కలికాలం అయిపోతుంది.
వృత్తాసురుణ్ణి కాళింది, మంచి కాళింది పాముల మడుగులోకి వెళ్ళి కాళింది అనేటువంటి మహాసర్పాన్ని దాని తల మీద ఎక్కి దాని విషం మొత్తం బయటికి లాగి దాన్ని చంపాడు. మరి మీరు చేయగలుగుతారా? మరి అది చేయగలిగేటట్లయితే మీరు 16,000 మందిని కాదు 20,000 మందిని పెళ్లి చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఇది కృష్ణుడు చేసేది చెప్పేది నేను సార్. కృష్ణుడు ఆయన పరమాత్ముడు, ఆయన జగన్నాటక సూత్రధారి. ఆయన చేసేది మొత్తం లీల, మనం చేసేది కర్మ. లీలకి కర్మకి చాలా తేడా ఉందండి, అది తెలుసుకోవాలి మీరు. అర్థమైందండి?
తెలుసుకున్నానండి.
మరి తెలుసుకొని మరి ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు ఏంటి సార్ మీరు?
ఇప్పుడు నాకు జాబ్ లేదు, నాకు జాబ్ కావాలని యేసు ప్రభుకు 1000 రూపాయలు ఇస్తానన్నాను, నాకు ఒక నెల రోజులు వచ్చేసింది.
మళ్ళీ 2 నెలల తర్వాత జాబ్ పోయిద్ది, మరి అప్పుడు ఏం చేస్తారు మీరు? సార్ మీరు ఏం సార్ ఇంత అమాయకంగా ఉన్నారు? మీరు 1000 రూపాయలు ఇస్తే జాబ్ వచ్చిందా? మీరు ఏ పోయినా కూడా వచ్చింది అదే జాబు. మీరు 10,000 ఇచ్చినా కూడా జాబ్ పోయిద్ది మీకు.
అంటే నా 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 1000 రూపాయలు అనేది మీకు తక్కువేమో కానీ నా స్తోమత తగ్గట్టు నేను మొక్కుకున్నానండి.
అయ్యుండొచ్చండి, నాకు తక్కువేం కాదు సార్. నేను పుస్తకాలు అమ్ముకునేవాడిని అండి బాబు. నాకు 1000 రూపాయలు చాలా ఎక్కువ.
అవును, మీరు 1000ని చులకన చేయకండి.
నేను పుస్తకాలు అమ్ముకునేవాడిని, అది పుస్తకాల షాపు.
నా స్తోమత తగ్గట్టు నేను మొక్కుకున్నాను.
చులకన చేయట్లేదు సార్, నేను అదే చెప్తున్నాను, మీరు అనవసరంగా 1000 రూపాయలు ఇచ్చారు, అవి మీ కుటుంబానికి పనికొస్తాయని చెప్తున్నా నేను. అది నా ఉద్దేశం. అర్థం
అవునండి, నేను 6 నెలల నుంచి మొక్కుకుంటున్నాను, నాకు రావట్లేదు.
ఎవరు మీ కాదు సార్, మీరు 6 నెలల నుంచి మొక్కున్నా, 60 సంవత్సరాల నుంచి మొక్కున్నా జరగాల్సిన టైంలో ఏదైనా జరిగింది సార్.
నాకు
అది మన కర్మని బట్టి, మన దీన్ని బట్టి ఉంటుంది, మన తలరాతని బట్టి ఉంటుంది. అంతేగాని మీకు 1000 రూపాయలు ఇవ్వగానే 6 నెలల నుంచి మొక్కంగానే అయింది, తర్వాత 2 నెలలకే పోయిద్ది. మరి అప్పుడు ఏం చేస్తారు మీరు? పోదని మీరు గ్యారంటీ ఏమైనా ఇవ్వగలుగుతారా? 100 సంవత్సరాలు కాదు, మీరు బతికున్నంత కాలం ఇదే జాబ్ ఉంటుందని మీరు నమ్మగలుగుతారా?
భవిష్యత్తు గురించి
మీరు రాసియగలుగుతారా గ్యారంటీ? లేదు కదా.
లేదండి, భవిష్యత్తు గురించి మీరు గ్యారంటీ ఇస్తారా, నేను గ్యారంటీ ఇస్తానా?
ఎవరు ఇవ్వలేరండి బాబు, అదే కదా మేము చెబుతుంది. అలాంటప్పుడు యేసు నమ్మటం వేస్ట్ అని చెప్తున్నా నేను. ఎవరు ఇవ్వలేరు, మన కర్మానుసారం జరిగిద్దని చెప్తున్నా మేము. మేము నమ్మేది కర్మ సిద్ధాంతాన్ని. భగవద్గీతలో కృష్ణుడు అదే చెప్తాడండి, కర్మణ్యేవాధికారస్య మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతో సంగోత్స కర్మణి అని చెప్తాడు.
నమ్ముతుంటే అవుతున్నాయి.
కర్మలు చేయటం అంటే నీకు ఇంట్రెస్ట్ ఉండాలి, దాని ఫలితం ఎందుకు కాదు.
అవునండి,
అలానే కర్మలు చేయటం మానకూడదు, అర్థమైందా?
నేను మొన్న
మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి.
తప్పు చేశాను, హిందూ ధర్మ ప్రకారం నేను తర్వాత శిక్ష అనుభవిస్తాను. అదే యేసుని నమ్ముకుంటే తప్పును క్షమిస్తాడు కదా.
క్షమిస్తాడా? అయితే నేను మీ ఇంట్లో వచ్చి నీ పెళ్ళాన్ని మీ కూతుర్ను రేప్ చేశాను అనుకోండి, ఎవడన్నా వచ్చి, నేను కాదు కండి, ఎవడన్నా వచ్చి, అప్పుడు యేసు క్షమిస్తాడా?
అది పర్సనల్ గా వేరే వద్దండి.
పర్సనల్ కాదండి, నేను అడుగుతున్నానండి. మీరు తప్పు చేశారు, యేసు ఎమ్మటే క్షమిస్తా అన్నాడు. రేపు దొంగ వస్తాడు, మీ ఇంట్లో అంతా దోచుకుపోతాడు, మీరు క్షమిస్తారు? మరి యేసు క్షమించాడు, మీరు క్షమిస్తాడా? మరి ఆ క్షమించిన వాళ్ళని యేసు క్షమిస్తే మీరు ఏం చేస్తారు? మరి మీ ఇంట్లో వస్తాడు, మీ పిల్లల మీద లేకపోతే మిమ్మల్ని పొడిచి చంపుతాడు, మీ భార్య మీద అత్యాచారం చేస్తాడు, మరి యేసు క్షమిస్తాడు? వాడు కూడా క్రిస్టియనే, మరి యేసు వాడిని కూడా క్షమిస్తాడా?
మీరు అన్నట్టు ప్రాక్టికల్ గా అన్ని ప్రాక్టికల్ అవుతాయి, కానీ మీరు ధర్మం అంటే దైవాంశంగా మాత్రము ప్రాక్టికల్ మీరు చెప్పేటివి వర్తించవు.
అదేంటండి మరి? కాదండి, మనుషులు ఈ భూమి మీద ఈ భౌతికంగా మనం జీవిస్తూ ఉంటాడు. అలాంటప్పుడు ఈ భౌతికమైన విషయాలనే మనం పరిగణనలోకి తీసుకోవాలి సార్. మరి
ఇప్పుడు యేసు అయినా ఎవరైనా అందరూ ఒకటే అనేసి
సార్ అది చాలా తప్పు కాన్సెప్ట్ అండి. తప్పు చేసిన వాడు క్షమిస్తాడంటే అసలు ఎవడు ఊరుకోడు ఈ రోజుల్లో, ఎవడు ఊరుకోడు. మీరే ఊరుకోవట్లేదు చూడండి, మీ ఇంట్లో పడి అన్ని వచ్చి దోచుకుపోతానండి, ఆ యేసు ప్రభు క్షమిస్తాడని ఊరుకుంటారా మీరు? నన్ను క్షమిస్తారా మీరు చెప్పండి? మీ ఇంట్లోకి వచ్చి మీ టీవీ పగల కొడతాను, యేసు క్షమించమన్నాడని నన్ను క్షమిస్తారా మీరు చెప్పండి? క్షమించరు కదా. ఏమయ్యా నీకు బుద్ధి ఉందా, మా ఇంటికి వచ్చి ఎందుకు పగల కొడుతున్నావు అంటారు మీరు, అవునా కాదా? అలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాలు పెట్టుకోకండి సార్ మీరు.
అది
చెప్పండి సార్.
నేను దారెంబడి పోతున్నాను. నాకు చర్చ్ కనబడింది. చర్చ్ ఎదురుగానే నేను రూము రెంట్కు తీసుకున్నాను పర్సనల్ గా.
యేసు ప్రభుని మొక్కుకున్నాను, నాకు జాబ్ వస్తే అనేసి 6 నెలల నుంచి మొక్కుకుంటుంటే 5 నెలల నుంచి అవ్వట్లేదు. నాకు ఒక నెలనే మొక్కుకున్నాను, నాకు నా వల్ల ఎంత అవుతుందో అనేసి అనగానే నాకు జాబ్ వచ్చేసింది.
కాదండి, మీరు అలా అన్నప్పుడు మీరు మొక్కున్న ఫస్ట్ రోజే అవ్వాలి. మరి వాళ్ళకి మొక్కలు ఎందుకు పట్టింది మీకు?
అంటే ఎవరు ముందు చేస్తే వాళ్ళకే కదా మనము.
ఏం సార్ ఏం మాట్లాడతారు సార్, ఎంత హాస్యాస్పదంగా ఉందండి అసలు. మీరు యేసు నమ్ముకున్నారంటే మరి ఫస్ట్ డేనే రావాలి అది, మరి నెల రోజులు ఎందుకు పట్టింది అంటారా మీకు?
నేను ఇప్పుడు నేను ఆల్రెడీ 1000 రూపాయలు
కాదండి, మీరు చర్చి ముందు అద్దెకి తీసుకున్న రోజే రావాలి మరి మీకు అంత నమ్మకం ఉంటే. మరి నెల రోజులు ఎందుకు పట్టింది మీకు?
నేనేమంటున్నా అంటే కొందరి హిందువులకు కూడా పనులు అవుతున్నాయి కాబట్టి దయచేసి మీరు క్రిస్టియన్ యేసు ప్రభువుని తిట్టకండి, తిట్టకండి అంటున్నా.
అవ్వవండి అవన్నీ. అదే చెప్తున్నానండి, ఎవరికి సార్ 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 దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల ఎవరికి పనులైనవి అంటే అది వాడి మూర్ఖత్వం, వాడి పిచ్చితనం. మనం చేసే కృషి, మనం పెట్టే ఎఫర్ట్, మనకి టైం కలిసి రావాలి, అప్పుడే అవుతాయండి. అప్పటి వరకు అవ్వవండి ఏది కూడా. మీ తల్ల కిందలో తపస్సు చేసినా అవ్వవు.
మరి ఇప్పుడు నేనేమంటున్నా అంటే యేసు ప్రభు ఇప్పుడు హిందూ ధర్మమే గొప్ప అని టైం వచ్చినప్పుడే వాళ్ళు శ్రీకృష్ణుడే రుజువు చూపిస్తాడు. కానీ మీరెందుకు యేసు ప్రభువుని క్రైస్తవులని ఎందుకు నిందిస్తున్నారు? టైం వచ్చినప్పుడు శ్రీకృష్ణుడే వస్తాడు కదా.
ఎవరు మేము ఎక్కడ నిందించాం సార్? మేమేం నిందించాం చెప్పండి?
మీరు నిందించకండి. బైబిల్ రాంగ్ అనేసి, బైబిల్లో రాంగ్ ఉన్నా కూడా రాంగ్ అని చెప్పకండి.
ఏం నిందించి చెప్పాను సార్ మేము. ఎందుకు చెప్పకూడదండి?
శ్రీకృష్ణుడే వస్తాడు, శ్రీకృష్ణుడే చెప్తాడండి, మీరెందుకు చెప్తున్నారు?
ఎందుకు చెప్పకూడదు? ఎవరు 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 చెప్పాడు మీకు శ్రీకృష్ణుడు చెప్తాడని?
కర్మ సిద్ధాంతం ప్రకారము శ్రీకృష్ణుడే వస్తాడు.
అవును, మా కర్మ అయిపోయింది చెప్పాడు, మాకు చెప్పాడు శ్రీకృష్ణుడు చెప్పాడు, అరే బాబు మీరు ఇట్లా చేయండి అనేసి.
మీకు ఎలా చెప్తాడండి?
ఎందుకు చెప్పడండి?
మీకు కళ్ళు వస్తుంది,
ఎందుకు చెప్పడండి? ఏమండి, మీ పాపాలని యేసు అదే రోజు క్షమించినప్పుడు మాకు వచ్చి చెప్పలేడా అండి శ్రీకృష్ణుడు?
అది తప్పండి. మీరు కరెక్ట్.
మాకు చెప్పారు కాబట్టి సార్, మాకు చెప్పాడు కాబట్టి మేము ఈ రంగంలోకి దిగి మీకు బైబిల్ యొక్క బండారం మొత్తం బయట పెడుతున్నాం, మీలాంటి వాళ్ళకి సమాధానాలు చెప్తున్నాం.
పనులు అవుతుంటే ఎవరినైనా నమ్మొచ్చు. మన పనులు
అర్థమైందండి? మాకు భగవద్ శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు సార్. మేము ఇట్లా మాట్లాడుతున్నాం అంటే మా వెనకాల భగవంతుడి శక్తి ఉంది. మేము బలంగా నమ్ముతాం. We born to do this kind of job. అర్థమైందా?
ప్రూఫ్ లేవు కదండి.
దేనికి ప్రూఫ్ లేదు? మరి యేసు పుట్టాడు అంటానికి ప్రూఫ్ ఉందా? బైబిల్ పరిశుద్ధాత్మ రాశాడంటానికి ప్రూఫ్ ఉందా?
మీకు
మేరీ కన్య అంటానికి ప్రూఫ్ ఉందా?
కాదండి. ఇప్పుడు కర్మ సిద్ధాంతాన్ని
మేరీ కన్య అంటానికి ఏమైనా ప్రూఫ్ ఉందా?
మీరు అనుసరించినప్పుడు ఎవరికైనా బుద్ధి చెప్తారు. శ్రీకృష్ణుడే వచ్చి బుద్ధి చెప్తాడు. మీరెందుకు కలగ చేసుకుంటున్నారు?
గృహ లేదండి, అలా చెప్పడు. చూడండి, దైవం మానుష రూపేణ అని ఉంటది మాకు. దేవుడు మనిషి రూపంలోనే వచ్చి బుద్ధి చెప్తాడు మీకు. అర్థమైందా అండి? దేవుడు మనిషి రూపంలోనే వస్తాడు. ఏ యథామాం ప్రపత్యంతే తాం సదైవ భజామ్యహం.
మళ్ళీ శ్రీకృష్ణుడు దేవుడు ఎందుకంటారు? మరి
ఎవరికి ఏ రూపంలో నన్ను కొలిస్తే నేను వాడికి ఆ రూపంలో వచ్చి కరుణిస్తా అని చెప్తున్నాడు భగవంతుడే.
మళ్ళీ శ్రీకృష్ణుడు దేవుడు మానవ రూపంలో దేవుడు ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు దేవుడు ఎందుకు అవుతాడు?
అర్థమైందండి? ఎందుకు కాడు?
మానవులే దేవుళ్ళు అన్నప్పుడు
కాదండి కాదండి, మీరు 120 కేజీల సిలువని మోయలేక ముడ్డి మీద తన్నించుకున్న యేసునే దేవుడిగా మీరు కొలుస్తున్నప్పుడు గోవర్ధనగిరి పర్వతాన్ని 7 ఏళ్ల వయసులో చిటికిన వేల మీద మోసినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని దేవుడిగా అనుకోవడంలో తప్పులేదు కదా.
ఇప్పుడు భీముడు ఉన్నాడు. భీముడు భార్య ఇంకొక చాముండే ఏమన్నారు, మన్మడు ఉంటాడు, ఏవో వాళ్ళని చనిపోయారు, మహాభారతంలో చనిపోయారు కదా.
అవును చనిపోతారు, టైం వస్తే అందరూ చనిపోతారండి. యేసు కూడా చనిపోయాడు కదా.
పాండవుల పక్ష నుండి కూడా అర్జునుడు కుమారుడు చనిపోయాడు.
అవును అవును అభిమన్యుడు చనిపోయాడు.
ఆమె గుద్దవలుగా పలగొట్టారని అనట్లే కదా
ఎవరు? యేసుకి కదా పగలగొట్టింది అనలేవు కదా నువ్వు.
మనము.
అక్కడ అభిమన్యుడు వీరోచితంగా పోరాడాడు. ఆయన చిన్న పిల్లోడు, ఆయన 16-17 ఏళ్ళ కుర్రాడు, వీరోచిత యుద్ధం చేశాడు.
అవునండి,
ఎవరితోటి? ద్రోణ, కర్ణ, వీళ్ళతోటి, ద్రోణుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, దుర్యోధనుడు, వీళ్ళందరితోటి యుద్ధం చేశాడు. మరి యేసేమో 120 కేజీల సిలువని చెక్క ముక్కని మోయలేక నాకు కుయ్యో మొర్రో అంటూ పడిపోయాడు. మరి
అంతమంది యుద్ధం చేసినా లాస్ట్కి అయితే గుద్దవాళ్ళు పలగొట్టారు కదా.
ఎవరు పగలగొట్టారు? యేసుకి పగలగొట్టారు, కరెక్టే. అభిమన్యుడు చనిపోయాడండి.
అభిమన్యుని
వీరవ స్వర్గం అధిరోహించాడు ఆయన, తెలుసా మీకు?
ఎలా చనిపోయాడు? ఇప్పుడు గుద్దవాళ్ళు పలగొడితేనే చనిపోతారు కదా.
అదే బాణాలు వేసి చంపారండి, బాణాలు వేసి చంపారు ఆయన్ని. దొంగచాటికి బాణాలు వేశారు, ఆయన రథం కూల్చారు, అధర్మంగా గెలిచారు వాళ్ళు. మీరు చదువుకోలేదు మహాభారతం.
మరి అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడు?
అదే చెప్తా.